మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మార్చి 1, 2019 ఉదయం 3:11 గురుడు ధనుస్సు రాశిలోనికి ప్రవేశించబోతున్నాడు. ఇలా ప్రవేశించటం వలన కొన్ని రాసుల వారు అపర కుబేరులు కాబోతున్నారు. మరి ఆ రాసులు ఏమిటో, వివరాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారిపై గురుడి ప్రభావం అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా మంచి పేరు తెచ్చుకుంటారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ సమాజంలో ఆధ్యాత్మిక క్షేత్రాలు దర్శనం చేసే అవకాశం ఉంది. కొత్తగా పెళ్ళైన వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. అలాగే శివుడికి రుద్రాభిషేకం చేయిస్తే మరిన్ని అనుకూల సానుకూల ఫలితాలు వస్తాయి. రెండవది మిథున రాశి. మిథున రాశి వారికి గురుడు చాలా మంచి ఫలితాలను కలగజేస్తాడు. వైవాహిక జీవితం చక్కగా సాగిపోతుంది. వ్యాపారం, ఉద్యోగాలలో మంచి ఫలితాలు లభిస్తాయి. షేర్ మార్కెట్లో బాగా కలిసి వస్తుంది. గురుగ్రహం ధనస్సు రాశిలోనికి ప్రవేశించటం వలన మిథున రాశికే ఎక్కువ లాభాలు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. చేపట్టే ప్రతి పనిలోనూ విజయం పొంది మంచి ఐశ్వర్యం లభిస్తుంది. మానసికంగా బాగా ఆనందంగా ఉంటారు. లక్ష్మీనారాయణుల ఆరాధన చేయటం వలన మరిన్ని విశేషమైన ఫలితాలు వస్తాయి. సింహరాశి. సింహరాశి వారికి గురుడు మంచి ఫలితాలనే కలుగజేస్తాడు. వారి వారి రంగాలలో మంచి అభివృద్ధి పొందుతారు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. గతాన్ని వదిలివేసి సంతోషంగా జీవిస్తారు. పిల్లలు లేని వారికి ఈ సమాజంలో చక్కని సంతానం లభిస్తుంది. వాహనాలు, స్థలాలు కొనే అవకాశం వస్తుంది. కొత్త ఇల్లు నిర్మించుకోవాలనుకునేవారు ఈ సమయంలో ఇంటిని కట్టుకోవటం చాలా మంచిది. తులారాశి. ఈ సమయం వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేయాలన్నా బాగా ఉత్సాహంగా ఉంటారు. జీవితంలోనే ఇది చాలా మంచి సమయం. మీరు పసుపు రంగు దుస్తులను ధరిస్తూ ఉండటం చాలా మంచిది. వీరికి గురువు మిశ్రమ ఫలితాలను కలగజేసినప్పటికీ ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాడు. తులారాశి వారు గురువు యొక్క అనుగ్రహం పొందటం కోసం గురువును ఆరాధిస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరినీ మోసం చేయకూడదు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబం అన్ని పనులలోనూ అండగా నిలుస్తుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. చాలా ఆనందంగా ఉంటారు. అనుకోకుండా చేతిలోనికి ధనం వస్తుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుండి పీడిస్తున్న ఏలినాటి శని ప్రభావం తగ్గి ప్రతి పనిలో కూడా మంచి ధనాన్ని, లాభాన్ని, పేరు ప్రతిష్టలను పొందుతారు. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కూడా గురుడు అనుకూలంగానే ఉంటాడు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు ఫలిస్తాయి. ఆదాయం విషయంలో కొంచెం తగ్గుదల వస్తుంది. ఆర్థిక విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాలలో మంచి లాభం వస్తుంది.
ఆర్థికంగా కూడా మంచి ఫలితాలు రావాలంటే కుంకుమను బొట్టుగా ధరించాలని పండితులు అంటున్నారు. దీనితో పాటు సాయిబాబా సచ్చరిత్ర పఠనం చాలా మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి చాలా చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా బాగా ఎదుగుదల కనిపిస్తుంది. వివాహం జరగక బాధపడుతున్న వారికి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. రావి చెట్టును తాకకుండా ప్రతి శనివారం రావి చెట్టు మొదట్లో పాలను పోస్తూ ఉంటే మరిన్ని అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీనరాశి. మీనరాశి వారికి మిశ్రమమైన ఫలితాలు వస్తాయి. కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు నయమయ్యే అవకాశం ఉంటుంది. గురువారం పూట గురువు యొక్క ఆలయాన్ని దర్శించటం ద్వారా మరిన్ని మంచి ఫలితాలను పొందుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.